ఇవాళ ఎంతో టేస్టీ, హెల్దీ అలానే హోమ్ మేడ్ జున్నుని, అంటే స్వచ్ఛమైన జున్ను పాలతో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి.
వాటి
వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ లోనే చూసారు కదా, జున్ను పాలు, మిరియాలు, యాలకులు, బెల్లం, చక్కెర. ఇంకా ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే యాలకులు, మిరియాలు దంచి పెట్టుకోవాలి. మనం తీసుకున్న జున్ను పాలు క్వాంటిటీకి సరిపోయేటట్టు బెల్లం అయితే వేసుకోవాలండి. ఇక్కడ చక్కెర అయితే వేసుకుంటున్నాను, కానీ ఇది ఆప్షనల్ అనమాట, అంటే టేస్ట్ కు బాగుంటదని వేసుకున్నాను. ఆ బెల్లం చక్కెర బాగా జున్ను పాలతో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కరిగిపోయిన తర్వాత వడగట్టేసుకోవాలండి. అప్పుడే ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. అలా చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇంకా మందపాటి గిన్నె అయితే పెట్టుకోవాలండి.
అలా
అందులోకి ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ గ్యాస్ కి యూస్ చేస్తారు కదా, ఆ స్టాండ్ అయితే పెట్టుకుంటున్నాను.
నేను
నేనైతే ఇక్కడ జున్ను పాల మీద ఒక ప్లేట్ అయితే మూసాను కదా, అలా మూయకండి. అలా మూస్తే అసలు ఉడకనే ఉడకదు. అలా పెట్టుకున్న ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ కి అయితే మనకి జున్ను అయితే రెడీ అయిపోతుంది.
అన్నమాట.
ఇంకా స్పూన్ గుచ్చి చూసిన తర్వాత కూడా చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. అలా వచ్చేస్తే మనకి జున్ను అయితే పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయినట్టు. నేను చేసింది ఫస్ట్ టైం అయినా సూపర్ గా వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్.